తర్వాత కరెంట్ వచ్చింది. నేను చిన్నగా కళ్ళు తెరిచాను. నాకు ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. పక్కన తమ్ముడు. నేను ఒక్కసారి చిన్నగా అరిచి, ఏ ఏంటిది, లేరా ముందు అన్నాను. వాడు నన్ను అలానే పొదవి పట్టుకొని, నేను కొన్ని అడుగుతా, నిజం చెప్పాలి అన్నాడు. సరే అడుగు అన్నా. అక్క, బావతో రోజు ఉంటావా అని అడిగాడు. చీ పోరా, మొగుడన్నాక ఉండకుండా ఎలా ఉంటాడు అన్నా. అబ్బా, బావ ఎంత అదృష్టవంతుడు అన్నాడు. మరిక్కడ అనన్య వదిన, అక్కడ నువ్వు బావ. పెద్దక్కకి పాపం 15 ఏళ్లుగా సుఖం లేదు. కానీ ఈ మధ్య పగలు రాత్రి తేడా లేకుండా మీ ఆయనతో ఉంటుంది కదా అన్నాడు. నాకు ఒక్కసారి ఒరే ఏంట్రా మాటలు అన్నాను. వాడు నవ్వి, నేను నీ మొబైల్ చూశాను, చిన్న బావ పెద్దక్క వీడియో అన్నాడు. ఇంకా నేను చేసేదేమీ లేక, పోన్లేరా పాపం, అది ఇప్పటికైనా సుఖం పడుతుంది అన్నాను. అవునా, సరే మరి మీరందరూ చక్కగా ఎంజాయ్ చేస్తారు, మరి నా సంగతి అన్నాడు. నాకు చాలా జాలేసింది. అయ్యో తమ్ముడు, నేను ఇక్కడి నుండి వెళ్ళేలోపు నీకు మంచి సంబంధం చూస్తాలేరా, ఇంతవరకు ఏ అమ్మాయిని చూడలేదా అని అడిగా. నీ మీద ఒట్టక్క, నాకు ఎవరితో పరిచయం లేదు అన్నాడు. సరే పడుకో, ఇంకా నిద్రపోవాలి అన్నాను. సరే అక్క అన్నాడు. ఇద్దరం నిద్రలోకి జారుకున్నాము. తెల్లారి 5 గంటలకు నేను స్నానం చేసి వెళ్ళి కాఫీలు టిఫిన్స్ అయ్యాక వదిన నేను వంటకి ఉపక్రమించాము. ఇక మా మాటల్లో, వదిన పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదా, ఇంకా పిల్లల కోసం ట్రై చేయడం లేదా అని అడిగాను. పోనీ ఎవరైనా మంచి డాక్టర్ని కలుద్దామా అన్నా. దానికి కమల బోరున ఏడవడం మొదలుపెట్టింది. ఊరుకో వదిన, ఏడవకు, మీకిష్టం లేకపోతే వద్దులే అంది. కమల ఇంకా ఏడుపాపి, సత్య ఎవరికి చెప్పను అని ప్రామిస్ చేయి అని ప్రామిస్ చేయించుకొని, ఏ డాక్టర్ని కలవమంటావు సత్య, కలిసి ఏం చెప్పమంటావు, ఇంకా ఏ మగాడి చేయి నా మీద పడలేదు, కానీ నాకు కడుపు రావటం లేదు అని చెప్పనా అంది. నాకు తల తిరిగినట్టయి, ఏంటొదినా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంది. కమల విషాదంగా నవ్వి, మీ అన్నయ్య ఫస్ట్ నైట్ రోజే కనీసం తాకకుండా పడుకున్నాడు. నాకు పిచ్చెక్కి పొద్దున్నే మా అమ్మకి చెబుదామని అనుకున్నా, కానీ నేను చెప్పేలోపే అమ్మ కమల ఒక్కటి గుర్తుపెట్టుకో, చావైనా బతుకైనా ఇంకా నీకు అత్తారిల్లే, కష్టపడి పెళ్లి చేశా, ఇంకా మీ చెల్లుంది, ఆలోచించు అంది. ఇంకా నాకేం చెయ్యాలో తెలియక ఇలా ఉండిపోయా. చచ్చిపోయినా ఎవరితో అయినా లేచిపోయినా మీ ఇంటి పరువు పోతుందని ఇలా గడిపేస్తున్నా. కానీ అందరూ గొడ్రాలు అంటుంటే విషయం ఎవరికి చెప్పలేక నాలో నేనే కుమిలిపోతున్నా అని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంది. వదిన బాధపడుకు, అన్నింటికి పరిష్కారం దొరుకుతాయి అని ఓదార్చి వంట పూర్తి చేసి మధ్యాహ్నం అందరూ భోజనాలయ్యాక నేను వదిన హాల్లో పడుకొని కబుర్లు చెప్పుకుంటున్నాము. నేను సడన్గా, వదిన చిన్నోడి మీద నీ అభిప్రాయం ఏంటి అని అడిగా.
ఏముంది, మా మరిది మంచోడు, మంచి జాబు, అందగాడు అంది. మరి వాడికి ఎవరు పిల్లనివ్వడం లేదు ఎందుకు అన్నా. ఏమో సత్య, ఈ రోజుల్లో ఆడపిల్లల రిక్వైర్మెంట్స్ తీర్చడం ఎవరి వల్ల కావడం లేదు అంది. అయితే నీకేమన్నా రిక్వైర్మెంట్స్ ఉన్నాయా మా తమ్ముడిని చేసుకోవడానికి? వాడెలాగో నీకంటే 1 year పెద్దవాడే అన్నా. వదిన ఒక్కసారి షాక్ అయ్యి, సత్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అసలు అర్థమవుతుందా అంది కమల. వదిన, నాకు అన్నీ అర్థమవుతున్నాయి. మా కుటుంబం వల్ల ఒక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదు. మా అన్నయ్యతో నీకు విడాకులు ఇప్పించి వేరే పెళ్లి చేయొచ్చు, కానీ వచ్చేవాడు ఎలాంటివాడో, రెండో పెళ్ళంటే వాడు రెండో మూడో పెళ్లివాడు అవుతాడు, ఆలోచించు అన్నాను. కొంచెంసేపు ఆలోచించి, సత్య మీ అమ్మ అన్నయ్య ఏమంటారు, అసలు మరిది ఒప్పుకుంటాడా అంది. వదిన అవన్నీ నాకు వదిలే, నీకిష్టమేనా అనగానే సిగ్గుతో తలదించుకొని ఇష్టమే అని తలూపింది. అయితే ఒకటి, పెళ్ళికి అన్నయ్యకి కొంచెం తగ్గే వరకు ఆగు, కానీ నీ శోభనం మాత్రం రేపే, ఓకేనా అన్నా. కమల సిగ్గుపడుతూ, సత్య మరిది ఒప్పుకుంటాడా అంది. నేను నవ్వుతూ, ఏ ఒప్పిస్తే ఇప్పుడే వాడి పక్కలోకి దూరేలా ఉన్నావు, నీకెందుకు, వాణ్ణి ఒప్పించే బాధ్యత నాది, నువ్వు రేపు రెడీ అయిపో అన్నా. అలా సత్య కమల మాట్లాడుకున్నాక రాత్రి భోజనాలయ్యాక కమల వాళ్ళ ఆయన మా అత్తగారు ఒక రూంలో పడుకున్నారు. ఇంకా మా ఆవిడ నైటీ వేసుకొని వాళ్ళ తమ్ముడి రూమ్కి పడుకోవడానికి వెళ్ళింది. ఒక 10 నిమిషాలయ్యాక సత్య తమ్ముడి కృష్ణతో, నీతో ఒక విషయం మాట్లాడాలి అంది. ఏంటో చెప్పక్కా అన్నాడు. రే పెళ్లి చేసుకుంటావా అని అడిగాను. ఎవరక్కా అన్నాడు. కమల వదిన మీద నీ ఒపీనియన్ ఏంట్రా అని అడిగా. ఎందుకు అలా అడుగుతున్నావు అన్నాడు. మీ వదిన ఇంకా కన్నపిల్లరా అని మొత్తం స్టోరీ చెప్పాను. మరి తను ఏమన్నది, తనకి నేను ఓకేనా అని అడిగాడు. నేను నవ్వి, ఇప్పుడు నీ పక్కలోకి రమ్మంటే ఎగురుకుంటూ వస్తుంది, ఓకేనా అన్నా. అక్క ఏమనుకోకపోతే ఒకటి అడగనా అన్నాడు. అడగరా అన్నా. అక్క నువ్వు పెళ్ళికి ముందు ఎవరితో అయినా ఉన్నావా అన్నాడు. కృష్ణ ఎవరితో చెప్పను అని ప్రామిస్ చెయ్యి అన్నా. ప్రామిస్ అక్క అన్నాడు. ఒరే నీకు తెలుసుగా, మాధవి మా ఫ్రెండ్, దానికి అమ్మా నాన్న లేరు, వాళ్ళ అత్తయ్య ఇంట్లో ఉంటుంది, వాళ్ళ బావ ఆదిత్య ఉన్నాడు కదా. మా ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయిన లాస్ట్ రోజు అమ్మ వాళ్ళకి చెప్పి సినిమాకి వెళ్ళాము, నేను మాధవి ఆదిత్య. సినిమా హాల్ ఖాళీగా ఉంది, ఎక్కువ మంది లేరు. నేను మాధవి పక్కన కూర్చుంటే తన పక్కన ఆదిత్య కూర్చున్నాడు. సినిమా స్టార్ట్ అయింది. 10 నిమిషాలు ఆగి ఆదిత్య సీట్ మారి నా పక్కకి వచ్చాడు. ఇద్దరికి ఎప్పటినుంచో ఒకరంటే ఒకరికి ఇష్టం, కానీ చెప్పుకోలేదు. అలా కూర్చొని చిన్నగా నా మెడ మీద తల వాల్చాడు. నా నరాలు తీయగా మొలిగాయి. మమ్మల్ని గమనించిన మాధవి వాష్రూమ్ కని వెళ్ళి వచ్చి మాకు ఒక 5 సీట్స్ అవతల కూర్చుంది. ఇంకా అదే ఛాన్స్ అని ఇద్దరం రెచ్చిపోయామంది. సినిమా చూశాక ఏమైంది అని అడిగాడు.
తర్వాత రోజు మాధవి మన ఇంటికొచ్చి అమ్మతో, ఆంటీ ఈ రోజు నుండి సత్య 2 నెలలు మా ఇంట్లోనే ఉంటుంది, ఎంసెట్కి ప్రిపేర్ అవుతాము. మా బావ లాస్ట్ ఇయర్ టాప్ ర్యాంకర్లో వచ్చి బెస్ట్ ఇంజనీర్ కాలేజ్లో సీట్ తెచ్చుకున్నాడు, మాకు కోచింగ్ ఇస్తాడు అంది. మమ్మీకి ఇష్టం లేకపోయినా చదువు కదా అని సరే అంది. ఇంకా నేను బట్టలు సర్దుకొని మాధవితో వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో మాధవి, ఆదిత్య మాత్రమే ఉంటారు. ఆదిత్య అమ్మా నాన్న జాబ్ వల్ల చెన్నైలో ఉంటారు. అలా సాయంత్రం వరకు చదువుకొని ముగ్గురం బయటికి వెళ్ళాము. ఆదిత్య షాపింగ్ చేశాడు. ఇంకా ఇంటికి వచ్చేసాము. ముగ్గురం స్నానం చేశాక మాధవి నాకు ఒక తెల్ల పట్టు చీర ఇచ్చి ఇది కట్టుకో అంది. ఎందుకు అంటే ఏమో బావిమ్మన్నాడు అంది. సరే అని కట్టుకున్నా. ఇంకా మాధవి 5 మూరలు విరజాజి పూలు నా జడలో పెట్టింది. నేనేమిటే స్పెషల్ అన్నా. ఏమో బావ చెప్తాడు అంది. ఈలోగా ఆదిత్య తెల్ల పంచతో వచ్చాడు. మా ఇద్దరిని దేవుడి గదిలోకి తీసుకుని వెళ్ళి, సత్య నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా, నీ అభిప్రాయం ఏంటి అన్నాడు. నేను షాక్ అయ్యి, ఏంటి ఆదిత్య ఇంకా మన చదువులు అవ్వలేదు, పెద్దవాళ్ళకి తెలియకుండా ఎలా అని అడిగాను. ఆదిత్య నవ్వి, సత్య ఇది మన ముగ్గురు మధ్యలోనే ఉండాలి, మనం సెటిల్ అయ్యాక అప్పుడు పెద్దవాళ్ళకి చెప్పి గ్రాండ్గా చేసుకుందాం అన్నాడు. మాధవి కూడా ఒప్పుకోవే ప్లీజ్ అంది. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. కానీ ఆదిత్య మీద ఇష్టంతో మౌనంగా ఉన్నాను. మౌనం అంగీకారంగా భావించి నా మెడలో మంగళసూత్రం కట్టేశాడు. నన్ను దగ్గరికి తీసుకొని, శ్రీమతి గారు ఈ రోజు నుండి శ్రీవారికి కావాల్సినవన్నీ చేయాలి అన్నాడు. అలాగే శ్రీవారు, అన్నం వండి పెడతాను, ఇల్లు శుభ్రం చేస్తా, దేవుడికి పూజ చేస్తా, సరేనా అన్నా. ఇంకా అన్నాడు. ఇంకేం కావాలి అన్నా. చెప్తా అని మాధవికి చెవిలో ఏదో చెప్పాడు. సరే అని తలూపింది. ఇంకా ఆదిత్య తన రూమ్కి వెళ్ళిపోయాడు. మాధవి వంటింట్లోకి వెళ్ళి ఒక పాల గ్లాస్తో వచ్చి నాకిచ్చి ఆదిత్య రూమ్కి తీసుకుని వెళ్ళింది. నేనేదో ట్రాన్స్లో ఉన్నట్లు ఏమిటే అన్నా. ఇంకా ఏమిటి, పెళ్ళయ్యాక జరగాల్సిన శోభనం అంది. నాకు భయంగా ఉంది, అలా అని యాంగ్సిటీగా ఉంది. మాధవి ఏం భయం వద్దు, ఎంజాయ్ చెయ్యని బెడ్రూమ్ లోపలికి తోసి తలుపు వేసింది. లోపల చీకటిగా ఉంది. ఎప్పుడొచ్చాడో ఆదిత్య తలుపు గడియ పెట్టి లైట్ వేశాడు. మంచం మొత్తం మల్లెపూలు, గులాబీ పూలతో బాగా అలంకరించి ఉంది. సత్య ఆదిత్య ఏర్పాటు చేసిన శోభనం గదిలోకి పాల గ్లాస్తో వెళ్ళి మంచం మీద చక్కగా అలంకరించిన పూలు చూసి సిగ్గుతో తలదించుకొని ఆదిత్యకి పాల గ్లాస్ అందించింది. ఆదిత్య సత్య నడుము చుట్టూ చేవేసి దగ్గరికి లాక్కొని నుదుటి మీద ముద్దు పెట్టి తనని ఒళ్ళో కూర్చోబెట్టుకొని సగం పాలు తాగి మిగతా సగం నాకిచ్చాడు. తర్వాత ఆదిత్య నన్ను పరుపు మీదకి తోసి నా పక్కన పడుకొని నా నుదుటి మీద కళ్ళ మీద ముద్దులు పెడుతూ బయట పక్కకు తప్పించాడు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.